E9 భక్తి ఛానల్కు స్వాగతం. నా పేరు కళ్యాణి. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అంతకాపల్లి గ్రామంలో వెలిసియున్న శ్రీ వల్లి దేవసేన సమీపమైన సుబ్రహ్మణ్య స్వామి వారి సన్నిధికు ఊరేగింపుగా బయలుదేరిన అయ్యప్ప స్వాములు అలాగే భక్తులు పాల్గొన్నారు. సబ్బవరం సాయిదుర్గా పీఠం స్వాములు అందరూ కలిసి ఈ సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలకావిడితో పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, చందనం, విభూది, పసుపు, కుంకుమ, పన్నీరు, పువ్వులు కావిళ్లతో సుబ్రహ్మణ్య స్వామి వారి దగ్గరికి ఊరేగింపుగా పల్లకీలో ఆ స్వామి ప్రతిమలు పట్టి ఊరేగింపుగా వెళ్ళటం జరిగింది. ఈ యొక్క అందమైన కార్యక్రమానికి స్వామిలు ముందుకు వచ్చి ఎంతో కష్టపడి ఆ యొక్క పనుల్లో పాల్గొనటం జరిగింది. ఈ యొక్క పల్లకి యొక్క కావిళ్లకు తయారు చేసి సుబ్రహ్మణ్య స్వామి వారు సాయి దుర్గా పీఠానికి తన వంతు సహాయంగా చేసి 10 నిట్టాంబడి కూడా చేసి ఇవ్వటం జరిగింది. ఆ భగవంతుడు ఈ సుబ్రహ్మణ్య స్వామిని అలాగే సాయి దుర్గా పీఠం స్వాముల్ని అందరినీ ఆ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఎప్పుడూ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. స్వామి అయి శరణం అయ్యప్ప. అలాగే ఆ రోజున బోలేం శంకర్ స్వామి అక్కడికి వెళ్ళిన అయ్యప్ప స్వామి భక్తులకు తిలకించడానికి వచ్చిన స్వామిలకు కూడా అన్న సమారాధన కార్యక్రమం చేయటం జరిగింది.
స్వామి.
శ్రీశైల కొండలోన సాక్షిమైనవయ్యా. కాణిపాకమందు బావిలోన పుడితివయ్యా. శ్రీశైల కొండలోన సాక్షిమైనవయ్యా. ఆది మూలాల స్వామి వందనాలు గణపయ్యా. ఆపదమొక్కులవాడ మూషిక వాహనమే.
రావయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య, బొజ్జ గణపయ్య, శరణు గణేశ శరణాలయ్య. కన్నెమూల గణపయ్య, శరణు గణేశ శరణాలయ్య.